అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగో తేదీన విశాఖపట్నం జిల్లాలోని పాండ్రంగి అనే గ్రామంలో జన్మించాడు. తండ్రి వెంకటరామరాజు చక్కని ఫోటోగ్రాఫరు, చిత్రకారుడు. తల్లి సూర్యనారాయణమ్మ. సో భారత భాగవత రామాయణాల మీద కండతా చదివినటువంటి పెద్దావిడ. అల్లూరి సీతారామరాజు ఈ దేశంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక రామాయణ కీర్తనలు వీటన్నిటికి సంబంధించి సా అవన్నీ పుణికిపుచ్చుకొని చాలా సిన్సియర్ అయినటువంటి వ్యక్తులలో అల్లూరి సీతారామరాజు అగ్రగామి. పంతొమ్మిది వందల ఎనిమిది సంవత్సరంలో కలరా వ్యాధి సోకి తండ్రి ఆకస్మికంగా మరణించడంతో రామరాజు అల్లూరి సీతారామరాజు మానసికంగా కుంగిపోయింది. బంధువుల ప్రోత్సాహంతో కోలుకొని చదువులో పడ్డాడు. కాకినాడలో ఎయిత్ క్లాస్ చదువుకొని ఆ విధంగా ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఆ నాటకాల్లో వాటిలో నటించేవాడు. గొప్ప నటుడనే పేరుంది. సో పాఠశాల విద్యార్థుల నాయకుడిగా ఉంటూ వ్యాయామ విద్యలో ఆసక్తిగా ఉండేవాడు. మ్యాజిక్ నేర్చుకున్నాడు. విరామ సమయాల్లో వాటిని ప్రదర్శించేవాడు మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా. సో ఏది ఏమైనా కాకినాడలో రామకృష్ణ గారి కార్యాలయంలో రామచంద్ర రామరాజు ఇంద్రజాల ప్రదర్శన చేసి ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేసిండు. పద్దెనిమిది సంవత్సరంలో దేశంలో ఉన్న పరిస్థితులు తెలుసుకోవాలని తపన మీద తీర్థయాత్రల కోసం హరిద్వార్ వెళ్ళాడు. సో ఆ విధంగా పద్దెనిమిది సంవత్సరంలోనే దేశభక్తి దాని మీద ఉన్నటువంటి పరిస్థితిని అవపోసాన పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. సో ఆ విధంగా వెట్టి చాకరీ విశాఖ జిల్లాలో, విశాఖపట్నం జిల్లాలో ప్రజల ప్రభుత్వం చేసినటువంటి వెట్టి చాకరీ కూలీ ఇవ్వకుండా దోపిడీ చేస్తున్న విధానాలను ఎండగట్టే దాంట్లో అల్లూరి సీతారామరాజు ముందున్నాడు. సో ఆ విధంగా ఆ స్వతంత్ర పోరాట పిపాసన పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆగస్టు నెలలో చింతపల్లి పోలీసుల మీద దాడి చేసి తన యొక్క ఉనికిని తెలియజేశాడు. మద్రాసు ప్రభుత్వం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డది. రామ అల్లూరి సీతారామరాజు ప్రమాదం ఉందని చెప్పేసి ఆ విధంగా అతని మీద రివార్డులు కూడా చేశారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడో తేదీన ఆయన అనేక రకాల పద్ధతుల్లో ఇది చేసేసి మేజర్ గూడాలనే అధికారి రామరాజును చెట్టు కట్టి దారుణంగా కాల్చి చంపాడు. సో స్వతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు పాత్ర రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యానికి అతను వహించినటువంటి ఇది భారతదేశంలోనే, రాష్ట్రంలోనే కాదు, తెలుగు రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి యువత అందరికీ ఆదర్శనీయం. అది విశాఖ జిల్లా లేకపోతే ఆంధ్ర ప్రాంతానికే పరిమితమైనప్పటికీ కూడా భారతదేశ చరిత్రలో అది చిరస్మరణీయమైనది అనేది చెప్పక తప్పదు. సో అల్లూరి సీతారామరాజు గురించి ఎంత చెప్పుకుంటే అంత ఉత్తేజం, ఉత్సాహం, ఆవేశం కలుగుతుంది. ఈ దేశం ఉన్నటువంటి ఈ దేశంలో దేశభక్తులు అంటే గిరిజనుల్లోనే, ఆదివాసీల్లోనే స్వతంత్ర పిపాసను రగిలించి ఆ విధంగా దేశాభివృద్ధి కోసం బాటలు వేసినటువంటి, దేశం స్వతంత్ర పిపాసతోని దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అల్లూరి సీతారామరాజుకి నివాళులర్పిస్తూ మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, సో నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you అండి మిత్రులారా.